హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అఖిలా లాగ్స్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదిగో కాలువలో కొరమేండ్లు పట్టుకొచ్చారండి. అవి ఎలా చేస్తామో చూస్తూనే ఉండండి ఈ వీడియో చివరి దాకా ఆపకుండా. చూసారా ఎలా ఉన్నాయో? బకెట్లో కొనుక్కో ఉన్నాయండి. ఎలా కొనుక్కోండియో చూడండి. అఖిల ఎట్రా చిచ్చి. చూడు అట్టు వెళ్తాడు, అట్టు ఒకటి వెళ్తాది, అటు ఒకటి వెళ్తాది. గుంట్లోకి వెళ్తున్నావా? చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కొనుక్కోన్నాయో మూడు. పెద్దది చూడండి ఎలా ఉందో. తోమేద్దాం తీసుకెళ్ళి. ఎలా కొనుక్కోండియో చూడండి. ఎదలు పెట్టేస్తున్నాయి. తీసుకెళ్ళి తోమేద్దాం. చూడండి ఫ్రెండ్స్, పెద్ద దాంతా అన్నాడు.
ఏడిడా?
ఎవడుడా?
శ్రీనివాసులు
వెళ్ళినాడు ఆడికి. బాయమ్మ ఇంటికి పోన్నాడు. మేత వేసేదానికి ఆపేసాడు. ఆపకాకరా ఆవిడకే కోడ పురుగులు గీడ పురుగులే పడుతున్నాయి అని చెప్పింది.
మీ మామ పంపిస్తున్నట్టు.
ఏడకా? ఏ ఆయన ఏం సమాధానం చెప్పాల. ఇద్దరు వేసుకుంటే మనకు 6,000 వస్తాయి. ఒకటి సగం చేసి అవి కూడా మనకే వస్తాయి ఓడి కూడా, కాకపోతే ఇంట్లో అన్నాలకి బేరాలకి వచ్చేస్తాయి. ఆమె అనేది లేకపోతే, ఆమె ఉంటే ఏమైనా ఇద్దరికి. తోమేశాడు ఫ్రెండ్స్. ఇప్పుడు కొయ్యాలా. ఇవి అయితే ఇవాళ కాదు, శనివారం కాదు అయ్యాల, రేపేను. రేపు ఆదివారానికి, రేపు ఆదివారం వండాల్సిందే ఫ్రిడ్జ్లో పెట్టేసి. పాట వస్తుంది చూడు ఆడ.
అది కూడా వెళ్ళిపోద్ది. అది కూడా లాగేస్తుంది.
హో.
ఏ.
లేమే, నువ్వు చేయబడలేదు కానీ. ఇంకా కదులాడుతుంది ఏంది అది? కడుగు. చూడండి ఫ్రెండ్స్, ఎట్ట కడుగుతుందో అఖిల, అఖిలా లాగ్స్. సబ్బు ఇచ్చేదా? సబ్బు వద్దా? సబ్బు ఇస్తావా? పీసెస్ రుద్దు. నీట్గా కడుగుతుందమ్మా. అబ్బా అబ్బా అబ్బా. తలకాయ చూడండి ఫ్రెండ్స్, తలకాయ ఎడకే. ఇంకేంలే మాట. శుద్ధంగా అడుగు ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, శుద్ధంగా కోసేసారు, కోసేసి శుద్ధంగా కడిగేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.